విజయవాడ మహానాడు రోడ్లో విజయలక్ష్మి కాలనీలో ప్రతాప్ హాస్పిటల్ నూతనంగా ప్రారంభించబడినది. ఈ హాస్పిటల్ ముఖ్య అతిథులుగా విజయవాడ పార్లమెంట్ ఎంపీ కేశినేని శివనాథ్ చిన్ని గారు, మంత్రి కందుల దుర్గేష్, తూర్పు ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ రావు మొదలగు ప్రముఖులు ఈ హాస్పిటల్ ప్రారంభోత్సవంలో పాల్గొన్నారు. ప్రతాప్ హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ, కాలిన మొదలగు వాటికి శస్త్రచికిత్స చేయబడును. హాస్పిటల్ అధినేత డాక్టర్ ప్రతాప్ దుగ్గిరాల మీడియా మీడియాతో మాట్లా మాట్లాడుతూ plastic surgery, hand surgery, burn treatment, general plastic surgery మొదలగు శస్త్రచికిత్సలు చేయబడును. నిష్ణాతులైన డాక్టర్లు మరియు హాస్పిటల్ సిబ్బంది చేత అత్యాధునికమైన వైద్య పరికరాలతో ట్రీట్మెంట్, సువిశాలమైన హాస్పిటల్, ఆపరేషన్ థియేటర్ మొదలైన వసతులు, హాస్పిటల్కి సంబంధించిన ట్రీట్మెంట్ మొదలగు జబ్బులను తక్కువ ఖర్చుతో వైద్యం చేయబడును.
అందరికీ నమస్తే. నేను doctor ప్రతాప్ దుగ్గిరాల, plastic and cosmetic surgeon. ఇవాళ ప్రతాప్ హాస్పిటల్ అని super speciality plastic surgery center grand inauguration జరిగింది. వచ్చే థర్టీ డేస్ దాకా మొత్తం ప్లాస్టిక్ సర్జరీ కానీ, కాస్మెటిక్ సర్జరీ కానీ, బర్న్స్ కి సంబంధించిన కేసులు ఏమున్నా సరే ఓపీలు పూర్తిగా ఉచితం వచ్చే థర్టీ డేస్ దాకా. అలాగే సర్జికల్ ఛార్జెస్ మీద ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేస్తే సరిపోద్ది. సో ఎవరికైనా ప్లాస్టిక్ సర్జరీ అవకాశం అవసరం ఉన్నా ఈ సద్వినియోగం ఈ అవకాశం సద్వినియోగం చేసుకోమని కోరుకుంటున్నాము. బర్న్స్ కు సంబంధించి వార్డు, బర్న్స్ కి ఐసీయూ, ఫుల్ ఫ్లెడ్జ్ ఫెసిలిటీస్ అన్నీ ఉన్నాయి ఈ హాస్పిటల్లో. ఎవరికైనా అవసరం అయితే తప్పకుండా వినియోగించుకోండి. ఇన్సూరెన్సెస్, అన్ని ఇన్సూరెన్స్ లోనూ కేసెస్ చేయబడును. బాగా పేదవాళ్ళకి కాలిన తర్వాత ఒళ్ళు వంకలు, వేలు వంకలు, మెడ వంకలు అలాగే ఏమన్నా ఉంటే కనుక ఒక ఎన్జిఓతో టైఅప్ అయ్యి కంప్లీట్లీ ఫ్రీగా సర్జరీ చేస్తాం. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వచ్చి అవకాశం వినియోగించుకోండి.